హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ వినాయక చవితి స్పెషల్ ఏంటి అంటే గణేష laddu అండి. ఇది మహాగణపతి laddu. వినాయకుడు పందిరిలోకి తయారు చేస్తున్నాను. ఈ laddu తయారీ విధానం చూసేద్దామా మరి? ఎందుకంటే ముందు మొదటిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ laddu తయారు చేయడానికి నేను ముందుగా శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండి ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నామో అదే క్వాంటిటీతోటి పంచదార కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ గిన్నెతోటి 5 గిన్నెలు శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండి నేను పట్టించుకున్నదండి. శనగల్ని పట్టించుకుంటే మనకి శనగపిండి ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కొలతల్లో చెప్పాలంటే 5 గిన్నెలు శనగపిండి కలిపి 2 kgs అవుతుందండి. గిన్నెలతో కొలుచుకుంటే మాత్రం 5 గిన్నెలు. ఏ గిన్నెతో అయితే మనం శనగపిండి కొలుచుకున్నామో అదే గిన్నెతోటి పంచదార కూడా తీసుకుంటున్నాను. 1:1 రేషియో అనమాట. సేమ్ గిన్నెతోటి 5 గిన్నెలు పంచదార వేసుకుంటున్నాను. కొలతల్లో చెప్పాలంటే ఇప్పుడు మనం 2 కేజీలు శనగపిండి తీసుకున్నాము. దానికి పంచదార 4 కేజీలు తీసుకోవాలన్నమాట. గిన్నె కొలతలతో అయితే 1:1 రేషియో, కేజీస్ వైజ్ అయితే 1:2 అనమాట. ఈ పంచదార అంతా కూడా కరగటానికి ఎక్కువ నీళ్లు పోసుకోవద్దండి. నేను ఏ గిన్నెతో అయితే పంచదార తీసుకున్నానో అదే గిన్నెతో ఒక్క గిన్నె మాత్రమే నీళ్లు యాడ్ చేశాను. ఇలా నీళ్లు యాడ్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసుకుంటే ముందుగా మనం పాకం రెడీ చేసి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. పాకం వచ్చేలోపు మనం శనగపిండిలో కొద్దిగా సోడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా సోడా ఉప్పు వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి నీళ్లు మొత్తం యాడ్ చేసేసుకోవద్దండి. అలా యాడ్ చేసుకున్నట్లయితే ఉండలు కట్టేస్తుంది అనమాట పిండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం దోశ పిండి బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ శనగపిండి రెడీ అయిపోయింది. పాకం కూడా పొయ్యి మీద పెట్టుకుందాం. ఈలోపు పొయ్యి రెడీ చేసుకుందాం. మహాగణపతికి నైవేద్యంగా తయారు చేస్తున్నాం కాబట్టి పొయ్యి కూడా నేను పూజిస్తున్నాను. కొంచెం గంధము బొట్లు పెట్టేసుకొని మనం పొయ్యి వెలిగించేసుకొని బాండీ పెట్టేసుకుందామండి. బాండీలో ఫ్రెష్ ఆయిల్ తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడయ్యేలోపు మనకి పాకం కూడా రెడీ అయిపోతుంది. చూడండి, పాకం ఉడకడం మొదలు పెట్టేసింది. ఇప్పుడు ఈ పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. దీనికి తీగ పాకం అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ముదురు పాకం అవసరం లేదు. చూడండి, ఇంకా కొంచెం పాకం రావాలన్నమాట. తీగ కట్ అవుతుంది, అలా కట్ అవ్వకుండా రావాలన్నమాట. అప్పుడే దీనికి పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు అనమాట. ఇందులో కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి నేను ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేశాను. అలానే ఒక స్పూన్ లెమన్ జ్యూస్ యాడ్ చేశానండి. లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వలన షుగర్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట, అంటే గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పాకం కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. ఈ వినాయకుడి laddu 9 రోజులు ఉంటుంది కాబట్టి కొంచెం ఇలాచీ పౌడర్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు లడ్డూకి మెయిన్గా ఉండాల్సిన ఇంగ్రీడియంట్ పచ్చకర్పూరం. పచ్చకర్పూరం కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక్కసారి మెల్ట్ చేసుకొని స్టవ్ మీద నుంచి దించేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది, మనకి పాకం రెడీ అయిపోయింది. అలానే శనగపిండి మిశ్రమం కూడా కలిపి రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు బూందీ వేసేసాను చూడండి. ఈ వేసుకున్న బూందీని ఏ వాయి కావాయి తీసేసి మనం పాకంలో వేసేసుకుంటూ ఉంటే బూందీ పంచదార పాకాన్ని చక్కగా పీల్చుకుంటుంది. బూందీ వేయడానికి ఇలా చిల్లులు గిన్నె తీసుకొని అందులో కొంచెం కొంచెంగా పిండి వేసుకొని గిన్నెతోటి ఎప్పుడు రుద్దొద్దండి, ఇలా ఫింగర్స్తో మాత్రమే పై పైన అనాలి. గిన్నెతో ఒకేసారి అదింపెట్టి నొక్కేస్తే బూందీ అనేది రౌండ్గా రాకుండా తీగల్లాగా వస్తుందన్నమాట. చూడండి, మన బూందీ చక్కగా వేగిపోయింది. ఇవి ఎక్కువ డీప్ ఫ్రై చేయొద్దండి, పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. అలా 75% కుక్ అయితే సరిపోతుందన్నమాట. ఈ బూందీ తీసేసి ఇప్పుడు నేను పాకంలో వేసేస్తున్నాను. ఇలా వెంట వెంటనే బూందీ తీయడం, పాకంలో వేయడం, ఏ వాయి కావాయి ఇలా వేసేసుకుంటూ ఉంటే మనం పట్టుకున్న పాకానికి, మనం కలుపుకున్న శనగపిండి మిశ్రమానికి మొత్తం ఈ పాకం సరిపోతుందండి. బూందీ వేసుకునేటప్పుడు శనగపిండి మిశ్రమాన్ని లూజ్గా కనుక కలుపుకున్నట్లయితే ఆయిల్ పీల్చేస్తుంది. అలా కాకుండా కరెక్ట్ క్వాంటిటీతో కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ లాగా ఉంటే సరిపోతుందన్నమాట. నేను మీకు 2-3 వాయిలు మాత్రమే చూపించాను. మిగిలిందంతా కూడా బూందీ వేసేసి అంతా అయిపోయిన తర్వాత చూడండి, ఇలా అంతా దగ్గర పడిపోతుంది అనమాట. పాకం అనేది కనిపించదు. కిందకి పైకి మొత్తం కలుపుకోవాలన్నమాట. అంచులెమ్మట పాకం నిలబడిపోయి ఉంటుంది, అందుకని కిందకి పైకి చక్కగా కలుపుకోవాలి. మనకి శనగపిండి బ్యాటర్ అంతా అయిపోయిందండి, అంటే బూందీ కూడా అయిపోయింది. ఇప్పుడు పాకం పైకి కిందకి ఈ విధంగా కలుపుకున్న తర్వాత తడి అస్సలు తగలనివ్వద్దండి. తడి తగిలినట్లయితే laddu బూజొచ్చే ప్రమాదం ఉంది కాబట్టి తడి చేతుల్ని అస్సలు పెట్టద్దు, తడి గెరిటలను కూడా పెట్టద్దు. ఇప్పుడు నేను ఒక పప్పు గుత్తి తీసుకొని చూడండి, ఈ విధంగా గట్టిగా కొట్టినట్టు దంచినట్టు చేసినట్లయితే మొత్తం బిగుసుకుంటుందన్నమాట. పైకి కిందకి మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని, మనం పాకంలో ఆల్రెడీ ఇలాచీ పౌడర్ యాడ్ చేసామండి. ఇప్పుడు మళ్ళీ కూడా ఇంకొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది 9 రోజులు నిల్వ ఉండాలి కాబట్టి ఇలాచీ పౌడర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో పుచ్చగింజలను యాడ్ చేస్తున్నాను. మీకు కావాల్సినంత క్వాంటిటీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ laddu చుట్టడానికి ఒక తెల్లటి బట్ట కానీ లేదా ఒక కవర్ కానీ తీసుకోవాలి. కవర్ ఎప్పుడు కూడా కొత్త కవర్ తీసుకోండి. ఈ కవర్లో మనం చేసుకున్న laddu మిశ్రమం అంతా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, అలానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకుందాం.
ఇందులో కిస్మిస్ వేయొద్దండి. కిస్మిస్ వేసినట్లయితే కిస్మిస్లో ఉన్న పుల్లదనం వల్ల laddu కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కిస్మిస్ని అవాయిడ్ చేయండి. ఈ మిశ్రమాన్ని మీరు ఏ సైజు laddu అయితే చేయాలనుకుంటున్నారో అంత కవర్లో యాడ్ చేసేసుకొని ఈ విధంగా టైట్గా రోల్ చేసి నొక్కుకుంటూ ఉన్నట్లయితే మనకి laddu షేప్ వస్తుందండి. గట్టిగా ఒక 4 to 5 minutes వరకు గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కండి. laddu అప్పుడు బిగుసుకుంటుందన్నమాట. అన్ని వైపుల నుంచి నొక్కుకుంటూ ఉండాలి. టైట్గా తిప్పుతూ నొక్కాలన్నమాట. ఈ విధంగా నొక్కుకున్న తర్వాత ఒక 5 to 6 hours వరకు లడ్డూని అలా వదిలేసేయండి. అలా వదిలేసినట్లయితే laddu బిగుసుకుంటుందన్నమాట. నేను ఈ లడ్డూని కవర్లో వేసి, అది కొత్త కవర్లో వేసి చుడుతున్నాను. అలా కాకుండా తెల్లటిది కొత్త క్లాత్లో కూడా వేసి చక్కగా రోల్ చేసేసినట్లయితే ఇలానే టైట్గా రోల్ చేసేసి ఒక 6 to 7 hours వరకు వదిలేసేయాలండి.